స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ వందనాలండి. నా జీవితంలో దేవుడు చేసిన మేలును బట్టి ఒక సాక్ష్యకరంగా దేవుడు సంఘం ఎదుట నిలబెట్టాడు. నాకు గత వారంలో ఒక భయంకరమైన బ్యాక్ పెయిన్ వచ్చిందనమాట. అర్ధరాత్రి 3:30 గంటలకు ఒక గంట సేపు తట్టుకోలేనంత నొప్పి వచ్చిందనమాట. ఆ నొప్పిలో నేను ఏం చేయాలో తెలియక మా ఇంట్లో వాళ్ళు ఎవరు లేపకుండా ఒక్కరినే బాధపడుకుంటున్నాను. అయినా తట్టుకోవడం చేతగాక 3 గంటల 4 గంటల సమయంలో మళ్ళీ లేపి చాలా బాధపడ్డాను. తర్వాత ఉదయకాలం వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్తే, ఎందుకైనా మంచిది స్కానింగ్ చేయించుకో, మన కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కూడా అది ఇంత భయంకరమైన పెయిన్ వస్తుంది అన్నప్పుడు నేను పట్టించుకోలేదు. ట్యాబ్లెట్లు ఏంటి సార్ వెళ్ళిపోతానన్నా. మళ్ళీ ఎందుకో తెలియదు, మళ్ళీ ఎందుకో అనిపించింది డాక్టర్ మాట విందామని పోతే అది స్కానింగ్ చేయించుకుంటే ఆ కిడ్నీలో స్టోన్ కిడ్నీలు ఉంటూ జారి యూరిన్ బ్లాడర్లోకి వచ్చి కిందికి దిగి వచ్చి అక్కడ ఆగిందనమాట. అది 7.5 mm ఉందనమాట. అది ఇంకా డాక్టర్ ఏమన్నాడంటే, ఇప్పుడు వెంటనే నువ్వు వెళ్ళి ఆపరేషన్ చేయించుకోకపోతే అది నీ యూరిన్ రాకుండా ఆ ద్వారానికి అంతా అద్దపడి నువ్వు చాలా ఇబ్బంది పడతావు అన్నాడు అనమాట. కానీ డాక్టర్తో ఒకటే డాక్టర్ మీరు ఒక్క 3 రోజులు నాకు టైం ఇవ్వండి, త్వరగా వచ్చి నేను మళ్ళీ చేయించుకుంటాను. 3 రోజులు కూడా భరించలేని ఆ బాధ నేను అనుభవించాను. అలాగే బైబిల్ స్టడీకి వచ్చినప్పుడు సార్ ఒకటే అన్నాడు, ప్రార్థన చేద్దాం అన్న దేవుడు కృప చూపిస్తాడని. అప్పుడే నేను మళ్ళీ ఇంకా తట్టుకోలేక ఇంకా భరించలేనంత పెయిన్ వస్తూ అట్లే డ్యూటీకి వెళ్తూ అట్లా 3 రోజులు భరించాను. తర్వాత మూడో రోజు మళ్ళీ వెళ్ళి ఎందుకైనా మంచిదిలే ఇంకా భరించుకుందామని అన్నీ సిద్ధం చేసుకొని రేపే ఆపరేషన్కి వెళ్దామని ఆ రోజు నైట్ సిటీ స్కాన్ చేసుకోవడం జరిగింది. ఆ సిటీ స్కాన్లో ఆ రాయి కనపడకుండా వెళ్ళిపోయింది. హల్లెలూయా. దేవుడు నేను ఒకటే అడిగా, దేవా నన్ను ఏం చేయాలి, యెహోవాకు అసాధ్యమైనది ఏది లేదని చెప్పావే, నేను ఎలా ప్రకటించాలి అన్నప్పుడు దేవుడు భాషల్లో 3 రోజులు ప్రార్థన చేస్తూనే ఉన్నాను సగమా. కరెక్ట్గా మూడో రోజుకి అది ఎలా వెళ్ళిపోయిందో నాకు కూడా డాక్టర్ చూసి, కుమార్ ఎక్కడికి వెళ్ళిపోయింది, రాయి లేదు కనిపించలేదు అన్నాడు. హల్లెలూయా. నేను ఒకటే చెప్పాను, దేవా తండ్రి హాగరు తన దారి తను వెళ్తుంటే హాగరు హాగరు 2 సార్లు వెనక పిలిచి మరీ ఆశీర్వాదం ఇచ్చావే తండ్రి, నీ పని చేస్తున్నాను, నన్ను ఎందుకు హాస్పిటల్ పాలు కాకూడదని నేను భాషలో ప్రార్థన చేస్తున్నాను సంగమా. మీరు నమ్మండి, దేవుడు మహిమ వల్లే దేవుని కృప వల్ల నేను ఇక్కడ నిలబడి ఉన్నాను. హల్లెలూయా. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.